శ్రీ గురుభ్యో నమః. Mvl నరసింహమూర్తి నాడీ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం, మహాముని మాయన్ జ్యోతిష్య పరిశోధనా కేంద్రం కోనసీమ శాఖ నుండి అందరికీ కూడా ఈ దీపావళి సందర్భంగా, నరక చతుర్దశి సందర్భంగా, రాబోయే కార్తీక మాస సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వకంగా వినమ్రపూర్వకంగా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ మా నాడీ జ్యోతిష పరిశోధనని ప్రారంభించి నాలుగవ సంవత్సరం పూర్తి చేసుకుని ఐదవ సంవత్సరంలోకి ప్రవేశిస్తున్న శుభ సందర్భంగా ఈ కొత్త నవీన దీపావళి కార్తీక మాసంలో ఆయురారోగ్యాలు మీ అందరికీ కలగాలని మీరు అందించినటువంటి సహాయ సహకారాలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజుని మన నాడీ జ్యోతిష పరిశోధనా కేంద్రానికి సంబంధించినటువంటి ఆనంద సాగర నాడీ క్రియాయోగ పంచకము అంటే ఆనంద సాగర క్రియాయోగ నాడీ పంచకం. ఇందులో చాలా చక్కటి విషయాలు, గురువుల యొక్క అనుగ్రహం, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పితృభ్యో నమః, మాతృభ్యో నమః, గురుభ్యో నమః, అతిథి దేవో భవ, దేవతాభ్యో నమో నమః, పూర్వజన్మ నాడీ దేవతాభ్యో నమో నమః. ఇంతమంది పరమ గురువుల యొక్క అనుగ్రహం పొందేటువంటి మార్గాన్ని మనము ఈ యొక్క యోగ సాధనా పంచకం, యోగ క్రియాయోగ సాధనా పంచకము. నా జీవితము ఈ మధ్యనే అరవై రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా జన్మదినాన్ని జరుపుకోవడం, బహుళ విజయనాడు అందరూ నన్ను ఆశీర్వదించడం, ఆ తర్వాత నాడీ జ్యోతిష్యం ఈ యూట్యూబ్ ఛానల్స్ మూడు కూడా ప్రారంభించి నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని ఐదవ సంవత్సరంలోకి వెళ్ళిన సందర్భంగా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గురువు అంటే ఎవరు? చదువు చెప్పిన వాడే గురువు కాదు అక్కడ. అసలు సృష్టిలో మూలమైనటువంటి ఈ యొక్క మన జన్మకి తండ్రి తొలి గురువు, తల్లి తొలి గురువు, తల్లి తండ్రి ఏ గురువు, వారిని ఎప్పుడైతే నువ్వు సేవించుకుంటావో పరమహంస యోగానంద గురువు, రమణ మహర్షి గారు గురువు, అలాగే మహావతార్ బాబాజీ గురు పరంపరలో వచ్చేటువంటి గురువు, ఆయన శిష్యుడు లాహిరి మహాశయ గురువు, ఆ తదుపరి రామకృష్ణ పరమహంసలు, అలాగే రామచంద్రాజీ, అలాగే ఈ యొక్క ఇతర గురువులందరూ కూడా సాధన, మనమందరం కూడా గురుదేవుల అనుగ్రహం చేత కోటి కోటి జన్మరాశులలో, ఏడు కోట్ల జన్మరాశులలో ప్రయాణం చేస్తున్నాం. మనమందరం కూడా నిరంతర సహజ యోగులంగా పరిగణించబడతాం. నేను నలభై ఐదు సంవత్సరాల నుండి యోగ సాధన ధ్యానంలో నిరంతరము కృషి చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క సాధనా పంచకాన్ని అసలు జ్యోతిష్యము నాడి ద్వారా ఎలా పంచిపెట్టాలి మనం, అటువంటి సైంటిఫిక్ అప్రోచ్ ద్వారా మనం తెలియజేసుకోవాలి. ఈ రోజుని ఆరు సంవత్సరాల నుండి, సుమారు దశాబ్దం నుండి దేశం మొత్తం మీద, రాష్ట్రాల మొత్తం మీద, ప్రాంతాల మొత్తం మీద మేము గురువులం, మేము జ్యోతిష గురువులం, పంచాంగ గురువులం, పీఠాధిపతులం అని చెప్పి ఎవరికి వారు గురువుడు అని చెప్పి చెప్పుకోవడం జరుగుతుంది. కాదు, గురుడు అంటే ఎవరు? నీ తల్లి తండ్రి, దేవతల గురువు, దేవతలకే గురువు గురువు. తొమ్మిది గ్రహాలలో రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహు, కేతువులు ఛాయాగ్రహాలై ఉన్నప్పటికీ దశమ గురువుగా మాందీ గ్రహం. మాందీ గ్రహం వెలుగులోకి ఎందుకు తీసుకొచ్చామంటే దాని పక్కనే ఉంది శని వర్గ అయినటువంటి శని వర్గ అయినటువంటి గుళికుడు. గంట గంటకి, రోజు రోజుకి గుళికుడు యొక్క ప్రభావము, రాహుకాలము యొక్క ప్రభావము, కేతుకాలము యొక్క ప్రభావము మానవ జీవితాన్ని నడిపిస్తూ ఉంటుంది. ఇలా ఎందుకు చెప్తున్నామంటే నిరంతర యోగ సాధనలో మానవుడు సాధించలేనిది లేదు. మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని ఆశ్రమాలు సందర్శించినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని ధర్మాలు చేసినా కూడా తల్లికి తండ్రికి ముద్ద పెట్టనటువంటి తొలి గురువు అయినటువంటి వారిని సేవించని వాడికి పది గ్రహాలలో పెద్ద గురువు సగము ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ పవరు కలిగినటువంటి గురుదేవుడైన గురుగ్రహము బృహస్పతి శాపము తగులుతుంది, గురువుల యొక్క శాపం. కాబట్టి ఆ గురుదేవు గురువుల యొక్క అనుగ్రహాన్ని మనం పొందేటువంటి మార్గం దీనినే ధ్యానం అంటారు. కాలము, ధ్యానము, ప్రయాణము, లోపల ప్రయాణించేటువంటి శ్వాస. శ్వాస అంటే గాలి. గాలి లేకపోతే మానవ జీవితం లేదు. పంచభూతాలు, నవరంధ్రములు, నవనాడులు, డెబ్భై రెండు వేల చిన్న నాడులు, పరమ గురువులు, సప్త సముద్రాలు, పది గ్రహములు, దశమ గ్రహము మాంది. అంచేత మీకు ఈ విషయాలు చక్కటి ధ్యాన సాధన ఆనంద సాగరంలో, నాడీ ఆనంద జ్యోతిష్య సాగరంలో మిమ్మల్ని ప్రయాణింపచేసి మీ అందరిలో ఆనందాన్ని కలిగించాలనేటువంటి నా తలంపుకి మీరు సహకరించిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సాధనా పంచకాల్లో మొదటి పాఠాన్ని మీకు అంకితం గావించుకుంటూ, అందరికీ హృదయపూర్వకంగా ఆయురారోగ్యాలు కలిగి కోటి కోటి దీపాలు మీలో వెలిగి మీ వంశాలు ఎదిగి మీ తల్లిదండ్రులు ఆయురారోగ్యాలు పొందాలని కోరుకుంటూ శ్రీ గురుభ్యో నమః. గురుదేవో భవ, నాడీ దేవో భవ, శ్రీ మహాముని మాయన్ దేవతాభ్యో నమో నమః. గురువులందరికీ, నాకు పాఠం చెప్పిన గురువులకి, నన్ను కన్న తల్లిదండ్రులకి, ఆ తల్లిదండ్రుల యొక్క పరమ గురువులైనటువంటి తాతలకు, నాకు చదువు చెప్పిన గురువులకు, పూజ్యులందరికీ వినమ్రపూర్వకంగా ప్రణామములు అర్పించుకుంటూ శతసహస్ర వందనములతో మొదటి పాఠాన్ని మీకు అంకితం గావించుకుంటున్నాను. తర్వాతి పాఠంలో మళ్ళా కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. మరి ఒక్కసారి I'm very very great thankful to you all of the public, all of my followers of international level and country level and national wide. It is a very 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 great life things of my career. It is a great opportunity to me. I'm a great thankful to universal power. పరమ గురుస్, విశ్వాన్ని గురువులని, పరమ గురువులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.